రైట్, అందరికీ నమస్తే మిత్రులారా. నాయకుల జీవితాలను ఏదో కొంప కొల్లేరు అనే ఒక సామెత ఉంటుంది. కొంతమంది నాయకుల జీవితాలను కూడా కొన్ని కొంపలు కొల్లేరు చేసినాయి. మరి అందులో మనం ప్రధానంగా తీసుకుంటే ఒక కామన్ మ్యాన్గా రాజకీయాల్లోకి వచ్చి 3 సార్లు ఢిల్లీ పీఠాన్ని అధిరోహించి ఒక మంచి పరిపాలన అందించినటువంటి కేజ్రీవాల్ని ఈరోజు ఆయన అధికారానికి దూరం చేసిందని చెప్పేటటువంటి శేషుమహల్ ప్యాలెస్. ఈ ప్యాలెస్ మీద ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో కూడా పెద్ద ఎత్తున బీజేపీ దుష్ప్రచారం చేసింది. మరి కేజ్రీవాల్ తన విలాసవంతమైనటువంటి నివాసాన్ని నిర్మించుకున్నాడు. ఢిల్లీ ప్రజలకైతే ఒక్క ఇల్లు కట్టియలేదు, కానీ ఆయన మాత్రం 55 కోట్ల రూపాయల ప్రజాధనంతో ఒక సకల సౌకర్యాలతోని స్విమ్మింగ్ పూల్ కావచ్చు, జిమ్ కావచ్చు, రకరకాల ఇంటర్నేషనల్కు సంబంధించినటువంటి ఇంటీరియర్ తీసుకొని వచ్చి ఆయన విలాసవంతమైనటువంటి బంగ్లా నిర్మించుకున్నాడని చెప్పి ఢిల్లీలో పెద్ద ఎత్తున బీజేపీ ప్రచారం చేయడంతో ఢిల్లీ ప్రజలు ఆయనని ఓడగొట్టారు. మరొకసారి మనం ఆ కొంప చూసుకుందాం. ఢిల్లీతో పాటు అదేవిధంగా ఇంకా వివిధ రాష్ట్రాల్లో నాయకులు జగన్మోహన్ రెడ్డిని కూడా ఆ రిషికొండ ప్యాలెస్లో ఒక గుట్టని మొత్తం తొలిసివేసి సముద్రానికి వ్యూ పాయింట్గా ఉండే విధంగా రిషికొండ ప్యాలెస్ గుట్ట మీద ఒక మంచి విలాసవంతమైన ప్యాలెస్ కట్టుకొని ఆయన అధికారానికి దూరమైండు. మరి తెలంగాణ రాష్ట్రంలో కూడా చూసుకుంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు దాదాపు 12-13 ఎకరాల ఒక విలాసవంతమైన బంగ్లాని ఏర్పాటు చేసుకొని ప్రగతి భవన్, ఆయన కూడా పేదోనికి డబల్ బెడ్రూమ్ కట్టేయలేదు, కానీ ఆయన కూడా అధికారానికి దూరమైండు. ఒకసారి ఈ కొంపలు మనం చూద్దాం. ఇది ఢిల్లీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి కేజ్రీవాల్ నిర్మించుకున్నటువంటి విలాసవంతమైనటువంటి భవనం ఏదైతే బీజేపీ పెద్దలు పదే పదే లేవనెత్తినరో ఈ భవనమే శేషు మహల్. ఇది ఢిల్లీ అధికారిక ముఖ్యమంత్రి కార్యాలయ నివాసం. ఇది ఒకసారి చూడండి మీరు
The Chief Minister House in Delhi.
ఎట్లున్నా చూడండి. ఇగో విలాసవంతమైన ఇల్లు ఇది.
House in Delhi has become a big flashpoint this
అది ఎట్లుంటే ఢిల్లీలో అదే శేషు మహల్ అనేటటువంటి ప్యాలెస్ అరవింద్ కేజ్రీవాల్ గారు ఢిల్లీలో ఈరోజు ఓడిపోవడానికి కూడా ఒక ప్రధానమైనటువంటి కారణం. మరి అట్లుంటే మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూడా ఏం తక్కువ తినలేదు. చూడు ఏ రకంగా ఆయన ఇల్లు కట్టిండు గతంలో మనం అంతా చూసినాం. దీని మీద పెద్ద ఎత్తున కూడా విమర్శలు కూడా జరిగినాయి.
తెలంగాణ ముఖ్యమంత్రి అధికార నివాస భవన సముదాయం గురువారం తెల్లవారుజామున ప్రారంభం కానుంది. ఉదయం 5:22 ముఖ్యమంత్రి
ఈయన కూడా అత్యంత విలాసాలకు పోయి ఇటువంటి ఇగో ఇది తెలంగాణకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి గతంలో నిర్మించుకున్నటువంటి అత్యంత విలాసవంతమైనటువంటి బంగ్లా ఇది.
జరిపే
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఇంత పెద్ద బంగ్లా లేకుంటుంది. రాష్ట్రపతి నిలయం అంత పెద్దది ఇది, తక్క తక్క లేదు. దాదాపు కొన్ని వందల కోట్ల రూపాయలతో దీన్ని ఒక 12-13 ఎకరాలల్లా నిర్మించాడు. ఇగో ఇది విలాసవంతమైన బంగ్లా కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఈ బంగ్లా కావచ్చు, మరికొన్ని ఈయన చేసినటువంటి అవినీతి అక్రమాల వల్ల పేదలకైతే డబుల్ బెడ్రూమ్ కట్టియలేదు, కానీ ఈయన మాత్రం విలాసవంతమైన ఇండ్లు కట్టుకున్నాడు, వందల ఎకరాల ప్రగతి భవన్లు కట్టుకున్నాడు, ఫామ్ హౌజులు కట్టుకున్నాడు, వేల ఎకరాల భూములు కొనుక్కున్నారు, పార్టీ ఆఫీసులు కట్టుకున్నారు అని చెప్పి తెలంగాణ ప్రజలు ఒక పెద్ద ఎత్తున విమర్శలు గుప్పించి పేదోనికి ఇస్తాన డబుల్ బెడ్రూమ్ కట్టేయలేదు, కానీ ఈయన మాత్రం ఇంత విలాసవంతమైన కొంప కట్టుకున్నాడు, దాదాపు 100 గదులతోని. ఇది ఒక్కటే కాదు, ఇటువంటి మూడు బంగ్లాలు ఉంటాయి పక్కన పక్కన, ఈ మూడు కట్టుకున్నాడు ఆయన. ఇది ఈ కొంపలే ఈరోజు వీళ్ళ కొంప కొల్లేరు అని మనం సామెత ఉంది కదా, ఈ కొంపలే ఈరోజు వీళ్ళని అధికారంకి దూరం చేసినాయి.
సమావేశ మందిరానికి జనహిత
అది ఎట్లుంటే మనం ఒకసారి ఇది చూడొచ్చు. వీళ్ళకి ఏం తీసిపోకుండా మీకు నేనేం తక్కని వీళ్ళ ఇంకో శిష్యుడు ఉంటాడు, కెసిఆర్ శిష్యుడు జగన్మోహన్ రెడ్డి.
గదులు ఉంటాయి. బేగంపేటలోని వీడియో కాన్ఫరెన్స్ కోసం ప్రత్యేకమైన సమావేశ మందిరం.
ఇది జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి రిషికొండ ప్యాలెస్. ఇది విలాసవంతమైన బంగ్లా జగన్మోహన్ రెడ్డి కూడా కట్టుకున్నాడు, వీళ్ళకేం తీసిపోకుండా. చూడండి ఒకసారి, సువిశాలమైనటువంటి బంగ్లాలు ఇక్కడ నుంచి అక్కడి వరకు సముదాయం. చూడండి ఎట్లున్నది జగన్మోహన్ రెడ్డి రిషికొండ ప్యాలెస్. ఇది ఆయన కట్టుకున్నటువంటి నిలయం. కానీ ఒక్కరోజు కూడా ఆయన అందులో నివసించిన పాపాన అయితే పోలేదు. ఇవన్నీ డ్రోన్ విజువల్స్. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వీటన్నిటిని బయటికి తీసుకొచ్చింది. ఇవే ప్రజలకు సేవ చేయడానికి మేము ప్రజానాయకులము, పొద్దుగాల లేస్తే పొద్దుమీకి దాకా 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేస్తాం, బడుగు బలహీన వర్గాలకు మేము ప్రతినిధులుగా ఉంటామని చెప్పుకునేటటువంటి ఈ నేతలు, మరి నేతలో మేతలో అర్థమైతలేదు. కానీ ఈ కొంపలే కొంతమంది నాయకులని వాళ్ళని అసలు రాజకీయంగా భూస్థాపితం లేకుండా చేసినాయి. ఈరోజు కేజ్రీవాల్ ఓడిపోవడానికి కూడా ప్రధాన కారణాల్లో శేషిమాలు కూడా ఒకటి. జగన్మోహన్ రెడ్డి 150 సీట్ల నుంచి 11 సీట్లకు పరిమితం కావడం కూడా ఇటువంటి కొంపలే.
ఆల్రెడీ విలాసవంతమైన బంగ్లాలు ఉంటారు, వాళ్ళకి ఏం పూరి గుడిసెలు ఉంటలేరు. జగన్మోహన్ రెడ్డి కావచ్చు, కేసీఆర్ కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, దేశంలో చాలా ఉన్నాయి. ఇలా ముగ్గురిని అంటలే మనం. మధ్యప్రదేశ్లో తీసుకుంటే వాళ్ళ ఆ రకంగానే బంగ్లాలు ఉంటాయి. ఈ రకంగా విలాసవంతమైన బంగ్లాలు కట్టుకోవడానికి కారణం ఎవరన్నా ఉండరా అంటే అది కల్వకుంట్ల చంద్రశేఖర్ రావే. ఆయన అధికారంలోకి వచ్చిన మరుక్షణమే ఒక సంవత్సరం లోపు ఆయన విలాసవంతమైన బంగ్లా కట్టుకొని అందుట్ల రాజభోగాలు అనుభవించిండు 10 సంవత్సరాలు. కానీ పేదోనికి ఇస్తున్నటువంటి డబల్ బెడ్రూమ్ మాత్రం ఇప్పటి వరకు కట్టియలేదు. ఈయనను చూసి ఆయన దోస్తులైనటువంటి జగన్మోహన్ రెడ్డి పెద్ద బంగ్లా కట్టుకున్నాడు. నీకన్నా నాకేం తక్కువ, ఆఫ్టర్ ఆల్ ముసలోనివే నీవు ఇంత పెద్ద బంగ్లా కట్టుకుంటే నాకేం తక్కువ అని ఆయన మొత్తం విశాఖపట్నంలో పోయి ఒక గుట్ట అంతా నాశనం చేసి, ప్రకృతిని నాశనం చేసి, చెట్లను అన్నిటి తొలగించి ఆయన అంతా కేసీఆర్కు తలదన్నే రీతిలో ఆయన ఒక పెద్ద బంగ్లా కట్టుకున్నాడు. కానీ పాపం ఆయన దాంట్లో పోలేదు. ఆయన కూడా ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయి బంగ్లా కట్టుకొని మళ్ళీ నేనే గెలుస్తా, నేను వచ్చిన తర్వాత ఈ బంగ్లానికి ఓపెన్ చేసి ఇక్కడ నుంచే పరిపాలన అందిస్తా అని చెప్పిండు. పాపం ఆయన అక్కడ కనీసం దాన్ని ఓపెన్ కూడా చేయలేదు. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన చేసినటువంటి అవినీతి అక్రమాల గురించి మొత్తం బయట పెట్టిండ్రు. ఇది జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ప్యాలెస్. దీన్ని బట్టి నాయకులు, దేశ నాయకులు కావచ్చు, రాష్ట్ర నాయకులు ఒకటి గమనించాల్సిన అవసరం అయితే ఉంది. దేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ప్రజల సొమ్ముతోని ప్రజలకు సేవ చేయడానికి వచ్చినటువంటి నాయకులు ప్రజల బాగోగులు పట్టించుకోకుండా వాళ్ళ విందుల కోసం, వాళ్ళ విలాసాల కోసం, వాళ్ళ కుటుంబ ఆస్తులు పెంచుకోవడానికి, వాళ్ళు ఒక మంచి జీవితాన్ని గడపడానికి ఇటువంటి ప్రజాసొమ్ముతోని ప్రజాధనాన్ని మంచినీళ్ళలాగా ఖర్చు చేసుకుంటా ఈ రకంగా వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజలు నానా కష్టపడి కాయ కష్టం చేసి కూలీ నాలి చేసి తిండి తినకుండా ఇబ్బందులు పడి మనం ప్రభుత్వానికి ట్యాక్సులు కడతాం. ఆ ట్యాక్సుల్ని ప్రభుత్వానికి ఉపయోగించకుండా నాయకులు విలాసాలకు ఉపయోగించుకుంటే ఏ రకంగా ఉంటుంది? అందుకే ఈ ముగ్గురు నాయకులే ఉదాహరణ రాష్ట్రంలో అధికారం కోల్పోవడానికి. కావున దయచేసి ఇకనన్నా ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవడన్నా కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, కేంద్ర మంత్రులు కావచ్చు, మీరు మీకోసం కాదు ప్రజల కోసం, ప్రజల యొక్క బతుకులు మారడానికి పనిచేయండి, ప్రజల బంగారు భవిష్యత్తుకు పనిచేయండి. విద్యా పేదరికాన్ని నిర్మూలించడానికి విద్య మీద ఖర్చు పెట్టండి, వైద్యం మీద ఖర్చు పెట్టండి. పేదల బతుకులు మారాలి కానీ నాయకుల బతుకులు మారాలి అని మాత్రం మీరు పనిచేయకండి. ఒక్కొక్క నాయకుడు ఈరోజు ఎలక్షన్లో మనం చూసుకుంటే అన్ని పార్టీలకు సంబంధించినోడు ఒక్కొక్కడు 100 కోట్లు ఖర్చు పెడుతున్నాడంటే ఎవనబ్బా సొమ్ము ఎక్కడి నుంచి ఖర్చు పెడుతున్నాడు? 100 కోట్లు ఖర్చు పెట్టినోడు ఏం చేస్తాడు? ఎమ్మెల్యేనో ఎంపీ ఇంకోటి అయిన తర్వాత ఇంకో 100 కోట్లు దానికి అదనంగా 200 కోట్లు సంపాదించుకోవడానికి పనిచేస్తాడు.
కావున నాయకులు అనేటటువంటి వాళ్ళు వాళ్ళ కోసం కాకుండా ప్రజల కోసం పనిచేస్తే చాలా బాగుంటుందని మరొక్కసారి హెచ్చరిస్తూ, ఇకనన్న కళ్ళు తెరవండి నాయకులు, మీ విలాసాల కోకుండా పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం వాళ్ళు బాగుపడే విధంగా మీరు పనిచేస్తే బాగుంటుందని మరొక్కసారి ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా చాలామంది నాయకులు ఇటువంటి ప్రజాధనం వృధా చేసేటటువంటి ఇండ్లు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు కట్టుకొని పేదల మీద అదనంగా వేల కోట్ల లక్షల కోట్ల అప్పులు మాత్రం మోపొద్దని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. చూస్తూనే ఉండండి SNTV, మీ సింగర్ నరసింహ.